హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నో, తను నన్ను చూడకూడదు, నేను వచ్చినట్టు కూడా దానికి తెలియకూడదు. ఖుషికి తెలియకుండా తనీష్ గురించి ఎప్పటికప్పుడు నాకు చెప్తూ ఉండు. తనీష్ని దూరం పెట్టినా వాడికి డౌట్ వస్తుంది కాబట్టి వాడితో మంచిగా ఉంటూనే ఖుషికి వాడిని దూరం ఉంచు అని తన నెంబర్ ఆమెకిచ్చాడు సామ్రాట్. అతని నెంబర్ సేవ్ చేసుకుని అలాగే సామ్రాట్ గారు, అలాగే మీకు ఇంకో విషయం చెప్పాలి అంది తడబడుతూ. ఏంట్రా? ఏంటి? ఖుషి మిమ్మల్ని ప్రేమిస్తుంది సామ్రాట్ గారు. ఈ విషయం తను నాకు చెప్పలేదు కానీ తను మీకోసం పడుతున్న బాధ, సామ్ బావా అంటూ మీకోసం మాట్లాడిన ప్రతిసారి తన కళ్ళల్లో వచ్చే మెరుపు నేను గమనించాను. మీరెందుకు దూరంగా ఉన్నారో నాకు తెలియదు కానీ తనని బాధ పెట్టకండి. పాపం రోజు ఏడుస్తుంది. నేను గమనించేలోపు తన కన్నీళ్లను తుడుచుకుంటుంది. ఒక ఫ్రెండ్గా తన బాధని చూడలేక మీకు చెప్తున్నా, ఏమనుకోకండి. Thanks సంయుక్త. తన చదువు అయిపోయాక నేను తనని దగ్గరుండి తీసుకెళ్తాను. అప్పటి వరకు మన మధ్య జరిగే విషయాలేవీ తనకి చే తెలియకూడదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన పది నిమిషాలకి వచ్చిన కుషిత కాలింగ్ బెల్ కొట్టగానే కుషిత వచ్చిందని అర్థమై మొహాన్ని నీరసంగా పెట్టి మెల్లగా డోర్ తెరిచింది. కుషిత లోపలికి వస్తూనే కంగారు పడిపోతుంటే టెన్షన్ పడొద్దని చెప్పి తన చేతిలో బామ్ పెట్టి నుదురు మీద మసాజ్ చేయించుకుంది. తనీష్ గురించి తెలియడం వల్ల వచ్చిన తలనొప్పికి కాఫీ తెస్తాను, తాగి కొద్దిసేపు పడుకో అని చెప్పి మసాజ్ అయ్యాక కిచెన్లోకి వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ చేసి తీసుకొచ్చి తన చేతిలో పెట్టింది. తను వచ్చేలోపు సామ్రాట్ దగ్గర తను తీసుకున్న నెంబర్కి మెసేజ్ చేసి కుషిత వచ్చేసరికి ఫోన్ పక్కన పెట్టి తనిచ్చిన కాఫీ తాగి కొద్దిసేపు నిద్రపోయాక సంయుక్త లే లేచింది. మధ్యాహ్నం లంచ్ టైంలోనే. ఇద్దరూ ఆ రోజు ఇంట్లోనే ఉండి ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసే పనిలో పడ్డారు. తర్వాత రోజు నుండి సామ్రాట్ చెప్పినట్టు తనిష్తో మంచిగా ఉంటూనే అతనికి కుషితని దూరంగా ఉంచేది సంయుక్త. ముందు తనిష్కి డౌట్ రాకున్నా తర్వాత ఎందుకో డౌట్ వచ్చి అదే విషయం అడిగితే, అలా ఏం లేదు తనిష్, నీకే అలా అనిపిస్తుంది అని మాట దాటేసింది సంయుక్త. మధ్య మధ్యలో సామ్రాట్ అమెరికా వచ్చేవాడు. సంయుక్త కూడా అతనికి ఫోన్ చేసి ఎప్పటికప్పుడు అన్ని విషయాలు చెప్తూ ఉండేది. అలా మాస్టర్ సెకండ్ ఇయర్ కూడా కంప్లీట్ అయింది. ఎగ్జామ్స్ కూడా బాగా రాశారు కుషిత సంయుక్త. గాయ్స్, మీతో ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడాలి అని క్లాస్లో ఉన్న అందరినీ కూర్చోబెట్టాడు తనిష్. లాస్ట్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాక అందరూ కూర్చోవడంతో మన ఎగ్జామ్స్ అయిపోయాయి, మళ్ళీ కలుస్తామో లేదో, అందుకే టూ డేస్లో మా మా ఇంట్లో సాయంత్రం పార్టీ ఇస్తున్నాను, అందరూ తప్పకుండా రావాలి అని ఒక ఎమోషనల్ స్పీచ్ ఇచ్చి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. తనిష్ చాలా మారిపోయాడు కదే అన్న కుషిత మాటకి విసుగ్గా చూసింది సంయుక్త. నీ బొందే నీ బొంద, వాడు ఏదో పైగా మహాత్ముడిలా నటించడం, ఇది నమ్మేయడం అనుకుని అవును అని చిన్నగా నవ్వి వీడేదో ప్లాన్ చేసేలా ఉన్నాడు, ఎందుకైనా మంచిది సామ్రాట్ గారికి ఈ విషయం వెంటనే చెప్పాలి అనుకుని కుషిత చూడకుండా అతనికి మెసేజ్ చేసి సైలెంట్ అయింది ఎప్పట్లా. గంట తర్వాత చూసుకున్న మెసేజ్ని చూసి ఆలోచనలో పడ్డాడు సామ్రాట్. మనసు ఏదో కీడు శంకిస్తుంటే ఉండబట్టలేక నెక్స్ట్ డేకి ఉన్న ఫ్లైట్కి టికెట్ బుక్ చేసుకుని ఇంట్లో అర్జెంట్ వర్క్ మీద వేరే స్టేట్కి వెళ్తున్నానని చెప్పి ఫ్లైట్ ఎక్కాడు సామ్రాట్. అతను వెళ్ళేసరికి ఫ్లా ఫ్లాట్లో ఉండాల్సిన కుషిత సంయుక్త పార్టీలో ఉన్నారు. ఫ్లైట్ దిగిన సామ్రాట్ హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కూర్చున్నాడో లేదో సంయుక్త నుండి మెసేజ్ వచ్చింది. ఏం మెసేజ్ అని చూసేసరికి వాళ్ళు పార్టీకి వెళ్ళిన లొకేషన్ అతనికి పంపించడంతో హోటల్ వాళ్ళ దగ్గర ఉన్న బైక్ తీసుకొని స్టార్ట్ అయ్యాడు సామ్రాట్. లొకేషన్ ఆన్ చేసుకుని తనిష్ ఇల్లు దగ్గరేం లేదు, చాలా దూరమే. ఆ దూరం త్వరగా ఛేదించాలని చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేశాడు సామ్రాట్. అప్పటికే పార్టీ స్టార్ట్ అయ్యి గంట అయింది. క్లాస్మేట్స్తో మాట్లాడుతున్న కుషితని మింగేసేలా తనిష్ చూస్తుంటే అసహ్యంగా చూసింది అతని సంయుక్త. ఛీ, వీడు ఖుషిని ఇలా చూస్తున్నాడేంటి, ఎందుకో నాకు భయమేస్తుంది, సామ్రాట్ గారు త్వరగా వస్తే బాగున్ను, ఏదో ఒకటి చేస్తాడు అనుకుంది మనసులో. తనిష్ అతని ఫ్రెండ్స్కి సైగ చేయడంతో దగ్గరికి వచ్చాడు అతను. తెచ్చావా? రేయ్ పాపం రా, అమాయకురాలు తను, వదిలే, ఏంటి జాలి చూపిస్తున్నావు, బ్రతకాలని లేదా కోపంగా అనేసరికి భయపడ్డాడు అతను. ముందు అదివ్వు అనేసరికి ప్యాంట్ పాకెట్లో ఉన్న డ్రగ్ ప్యాకెట్ తీసి తనిష్కిచ్చాడు. ఎవరికైనా చెప్తే ఫ్రెండ్ అని కూడా చూడను అని వార్నింగ్ ఇచ్చేసరికి చెప్పను అన్నాడు భయంగా. ప్యాకెట్లో ఉన్న డ్రగ్ని జ్యూస్ గ్లాస్లో సగం కలిపి సర్వెంట్స్కి కుషితను చూపించి ఈ గ్లాస్ని తనకివ్వు అని చెప్పి డౌట్ రాకుండా ట్రేలో ఇంకో నాలుగు గ్లాసులు పెట్టి పంపించాడు తనిష్. ఆలోచనలో ఉన్న సంయుక్త తనిష్ చేసే పని చూడలేదు. ఒకవేళ చూస్తుంటే ఎలాగోలాగా ఆపేదేమో. ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న కుషిత సర్వెంట్ తెచ్చిన జ్యూస్ గ్లాస్ని తీసుకుని సిప్ చేయడంతో ఉన్న చోట నిలబడి చూస్తున్న తనిష్ ఆనందానికి అవధులు లేవు. మెల్లమెల్లగా జ్యూస్ తాగిన కుషిత గ్లాస్ ఖాళీ చేసిన పది నిమిషాలకి ఎందుకో అనీజీగా అనిపించింది. సంయు, నేను ఇప్పుడే వస్తాను. నేను వస్తాను అంది సంయుక్త కూడా. పర్లేదు సంయు, ఫేస్ వాష్ చేసుకుని వస్తాను, నువ్వు ఉండు అని లేచిన కుషిత గార్డెన్లో నుండి ఇంటివైపు వెళ్ళింది. తన్ని గమనించిన తనిష్ కూడా మెల్లగా అక్కడి నుండి జారుకొని ఇంట్లోకి వెళ్ళాడు. లాంగ్ ఫ్రాక్ వేసుకోవడం వల్ల తన కాలు డ్రెస్ మీదే పడి కింద పడిపోతున్న కుషిని పట్టుకున్నాడు Tanish. Khushi, are you okay? లేదు తనిష్, ఏదోలా ఉంది, తల తిరుగుతుంది అంది మెల్లగా. అవునా, ఎగ్జామ్స్ కోసం టెన్షన్ పడొద్దు అంటే విన్నావు కాదు, అందుకే ఇలా అవుతుంది రూమ్లో రెస్ట్ తీసుకుందు పద అని తన రూమ్కి లోకి నడిపించుకుంటూ వెళ్ళాడు.